వస్తున్నారా అమ్మా? వైసీపీ నాయకులు, టీడీపీ నాయకులు డబ్బులు తీసుకొని వస్తున్నారా ఏమన్నా? అన్న ఈ ఫ్లాగులు అంటే కిందికి దించండి అమ్మ. ఎంతంట ఓటుకి ఎంత? ఐదా? ఐదా? ఎంత ఓటుకి ఎంత? ఐదు. వెరీ గుడ్, తీసుకోండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే. మీ పేరు చెప్పుకొని మీరు ఓట్లేస్తే గెలిచి అధికారంలో ఉండి మాఫియాలు చేసి సంపాదించుకున్న డబ్బులే. మళ్ళీ మీ చేతికి రావడంలో ఏ తప్పు లేదు. డబ్బులు ఎవరిచ్చినా తీసుకోండి, కానీ ఓటును మాత్రం అమ్ముకోకండి. డబ్బు మీదే కాబట్టి మీరు తీసుకోండి, కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి. మీ మనస్సాక్షి ఎవరికి చెప్తే వాళ్లకు ఓటేయండి. మొదటి ఐదు సంవత్సరాలు మనం రాష్ట్ర ఏడిపోయాక మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు. తర్వాత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఇద్దరిలో ఏ ఒక్కరైనా రాష్ట్ర హక్కుల కోసం కొట్లాడారా లేదా ఒకసారి ఆలోచించండి. రాష్ట్రం ఏర్పడేటప్పుడు మనకు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. ప్రత్యేక హోదా అంటే స్పెషల్ స్టేటస్, రాయితీలు వస్తాయి కాబట్టి మన రాష్ట్రంలో బ్రహ్మాండంగా పరిశ్రమలు వచ్చేవి. పదేళ్ళు అయిపోయింది, పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు. పదేళ్ళు అయిపోయింది. ప్రత్యేక హోదా కోసం ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు.